హాయ్ అందరికీ. మరి పండుమిర్చి టమాటా కొత్తిమీరతోటి ఎలాగ కానీ రోటి పచ్చడి చేశారంటే మొత్తం అన్నం అంతా కూడా ఈ పచ్చడితోటే తినేస్తారు, అంత బాగుంటుందండి. మరి ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద ఇందులో అయితే కొన్ని పల్లీలు అయితే ఇలా వేయించుకోవాలి. ఈ పల్లీలు అయితే సరిపోతాయి ఈ పచ్చడిలోకి. ఇలా దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ధనియాలు, అలాగే ఇలాగా తుంచి పెట్టుకున్న పండుమిర్చి వేసుకుని బాగా వేగనివ్వాలండి. ఇలా వేగినాయి అంటే మంచి రుచి వస్తుంది పచ్చడికి. ఇవి ఇలా వేగిన తర్వాత టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ టమాటా ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత చక్కగా ఒక్క కొంతంత చింతపండు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు ఇందులో వేసుకుని ఇలా మూత పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతాయండి. మెత్తగా ఉడికి పెట్టుకున్న తర్వాత కొత్తిమీర చూపించాను కదా, నేనైతే ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఇదైతే సన్నగా కోసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నది ఇందులో వేసేసుకుంటే ఇదిగోండి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుని చక్కగా మగ్గిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా పండుమిర్చి, టమాటా, కొత్తిమీర, అలాగే చింతపండు, ఇందులో మనం కొంచెం ధనియాలు వేసాం కదా, చక్కగా మగ్గిపోతాయి. ఇలా తీసి పక్కన పెట్టేసుకుని ఇవి చల్లారేలోపు ముందుగా పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పొట్టు తీసుకుని ఇదిగోండి రోట్లో వేసుకుని చక్కగా దంచుకోవాలండి పొడిలాగా. ఈ రోట్లోనే ఇలాగ మెత్తగటి పొడిలాగా దంచుకుని ఇలాగ పల్లీలు అలాగే పండుమిర్చి, టమాటా, కొత్తిమీర పచ్చడి ఇలా రోట్లో పచ్చడి తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి, మంచి రుచి వస్తుంది పచ్చడికి. మరి ఇలాగ ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే పల్లీలన్నీ కూడా పొడి అయిపోయినాయి కదా, ఈ పొడి అంతా కూడా పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రోట్లోనే కొంచెం జీలకర్ర వేసుకుని ముందుగానే దంచుకోవాలండి, ఎందుకంటే నేను ముందు జీలకర్ర వేయలేదు కదా, ఇలా పచ్చి జీలకర్ర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అందుకనే ఇలా మెత్తగా అయితే ఈ జీలకర్ర అంతా కూడా దంచేసుకోవాలి. ఇలా జీలకర్ర పచ్చి జీలకర్ర వేసి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడిలోని. మరి ఇది నలిగింది కదా, ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న పండుమిర్చి, టమాటా, కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుని చక్కగా కచ్చపచ్చ దంచుకుంటూ ఉంటుందండి పచ్చడి. మొత్తం అన్నం అంతా కూడా అసలు ఏ కూర లేకుండానే ఈ పచ్చడితోటే తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. కానీ ఇవి పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చికి ఒక రుచి వస్తుంది, దీనికి ఒక రుచి వస్తుంది. పండుమిర్చితో చేసిన దానికి చాలా రుచి ఉంటుందండి. ఇందులో మరి రుచి రుచి అంటే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా కచ్చబచ్చ చేసుకున్న పచ్చడి అదరహో అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇదిగోండి మొత్తానికైతే పచ్చడి నలిగింది కదా, ఇప్పుడు పల్లీలు దంచి పెట్టుకున్నాం కదా ఈ రోట్లోనే ఇందులో కూడా వేసేసుకుని మొత్తం రెండింటిని కూడా చక్కగా ఇలాగా కచ్చాపచ్చగానే ఉండాలండి పచ్చడి అనేది. తింటుంటే పలుకులు పలుకులుగా తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే నలిగింది కదా. ఇలా ఉంటేనే మంచి రుచి వస్తుందండి. ఒక్కసారి ఇంకొకసారి బండతోటి ఇలా ఇలా మెదిపేసుకుంటే చక్కగా నలిగిపోతుంది పచ్చడి అనేది. ఇదిగోండి ఈ విధంగా మరి పచ్చడి నేను ఎప్పుడూ రోట్లో పచ్చడి చూపించలేదు కదా, ఇదే ఫస్ట్ టైము. కానీ చాలా బాగుందండి పచ్చడి కూడా మంచి రుచిగా ఉంది. మరి నలిగిపోయింది కదా, ఈ పచ్చడికి పోపు వేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇందులో కొన్ని ఆవాలు, అలాగే కొన్ని ఎల్లుల్లిపాయ రబ్బలు, కొన్ని ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటే పోపు అయిపోతుంది. ఇష్టం ఉంటే పచ్చెనగపప్పు కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అయితే పోపు పెట్టుకున్న తర్వాత మంచి రుచి అయితే వస్తుందండి పచ్చడికి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని తినండి. తినటమే కాదండి, వేడి వేడి రైస్లో కొంచెం పచ్చడి వేసుకుని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని తింటుంటే ఉంటుందండి. అబ్బా చాలా బాగుంది పచ్చడి అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది నిజంగానే. మరి ఈ పచ్చడి వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ముందుగా. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. మరి అందరికీ బాయ్ అండి.